ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ప్రధాన లక్ష్యమని రూరల్ నియోజకవర్గ పరిధిలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో 15 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రసూతి హాస్పిటల్లో ఓపీ విభాగాల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎమ్మెల్యేకి జీజీహెచ్ అధికారులు, వైద్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన జీజీహెచ్ అధికారులతో కలిసి ఓపీ విభాగాన్ని ప్రారంభించారు. వైద్యులు, సిబ్బందికి ఎమ్మెల్యే పలు సూచనలు, సలహాలు చేశారు. హాస్పిటల్కు వచ్చే ప్రతి ఒక్క పేషెంట్ల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యేగా జీజీహెచ్ని మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధి కమిటీ సభ్యులు మడపర్తి శ్రీనివాసులు గౌడ్, బోడ వీరబ్రహ్మారెడ్డి, మొగరాల సురేష్, దారామల్లి, అబీదా సుల్తానా, హాస్పిటల్ సూపరింటెండెంట్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ప్రసూతి విభాగంలో మొత్తం 3 ఓపీలు, అదేవిధంగా ఒక కౌన్సిలింగ్ సెంటర్, అన్నీ కలగలిపి 4. రోగులకి మెరుగైన వైద్య సేవలు అందేదానికి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఎన్ని రకాల అవకాశాలుంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఆ యొక్క ప్రజలకి, ఎందుకంటే పేద ప్రజలకి, ఇక్కడికి వచ్చేదంతా పేద ప్రజలే కాబట్టి మెరుగైన వైద్య సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రసూతి వైద్యశాల చాలా నమ్మకానికి పేరుగాంచింది. ఇక్కడ ఇంకా మెరుగైన సేవలు ఆ యొక్క వారందరికీ అందాలని చెప్పని 15 లక్షల రూపాయల వ్యయంతో, అక్షరాల 15 లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క నిర్మాణాలు చేయటం జరిగింది. దీనివల్ల ఎంతో మేలు జరుగుతుంది. దీనికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, డాక్టర్లకి, హాస్పిటల్ సలహా మండలి కమిటీ చైర్మన్కి, సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో మెరుగైన సేవలు అందించేదానికి స్థానిక శాసనసభ్యుడిగా అద్భుతాలు చేస్తాను, మహోద్భుతాలు చేస్తాను అన్న మాటలు నేను చెప్పలేను. కానీ నా పరిధిలో ఉన్నంత వరకు, నా శక్తి ఉన్నంత వరకు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలు తీసుకుని ఈ యొక్క రోగులకి మెరుగైన వైద్య సేవలు అందేదానికి నా వంతు ప్రయత్నం స్థానిక ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఇప్పుడు చేస్తానని చెప్పని మాట చెప్తాను.
జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి, ఇప్పటికీ, ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N3 TV.